ఈ bali padyami అని అంటే మనకు బలిచక్రవర్తి వామన వృత్తాంతము. అంటే ఈ యొక్క పరమ భాగవతోత్తములలో బలిచక్రవర్తి కూడా ఒకడు. ప్రహ్లాదుని యొక్క మనువడు బలిచక్రవర్తి. కానీ అసుర జాతిలో జన్మించినటువంటి కారణం చేత ఇంద్రాధిపత్యాన్ని పొందడం జరిగింది. ఇంద్రుడు నిష్ఫలుడైపోయాడు. కాబట్టి ఆ ఇంద్రునికి తిరిగి మళ్ళీ ఇంద్ర పదవి కట్టబెట్టడం కోసం బ్రహ్మాది దేవతలందరూ కూడా ఈ విష్ణుదేవుని మొరపెట్టుకోగా సద్యస్కాలంలో ఆ విష్ణుదేవుడు వామనావతారాన్ని ఎత్తి అతను బలిచక్రవర్తి దగ్గర దానం స్వీకరించడం జరిగింది. అంటే పరమనిష్టాగరిష్ఠులైనటువంటి భాగవతోత్తములకి ఒక గొప్ప లక్షణం ఉంటుంది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ద్వాదశి ఘడియలు వచ్చినప్పుడు భోజనం కంటే ముందుగా దానాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆ సమయంలో ఏది అడిగినప్పటికీ కూడా వాళ్ళు కాదనకుండా ఇస్తారు. ఇలా కాదనకుండా ఇచ్చినటువంటి దానం వల్లనే ప్రహ్లాదుడు అన్నీ కోల్పోయాడు. అలాగే బలిచక్రవర్తి వంతు కూడా వచ్చింది. వామన అవతారంలో ఉన్నటువంటి బాలకుడిని చూడగానే ఏం కావాలి బాలకానంటే ఏదో బంగారమో లేకపోతే ఇంకేదో అడుగుతాడు అనుకున్నాడు. కానీ నాకు మూడు అడుగులు ఇస్తే చాలు అని అన్నాడు. మూడు అడుగులు అంటే పక్కున నవ్వి, నేను మహారాజునయ్యా, చక్రవర్తిని, నీకేం కావాలని అడుగు ఇస్తాను, ఈ అడుగులు ఈ మూడు అడుగులతో నువ్వేం చేసుకుంటావయ్యానంటే నాకు కావాల్సిందే అది చాలు, నాకు అది ఇస్తే చాలు, ఇక నేను వెళ్ళిపోతానంటే మూడు అడుగులు ఇస్తున్నానని చెప్పి ధారాదత్తం చేస్తాడు, అర్ఘ్యం ఇచ్చేసేస్తాడు. అప్పుడు ఒక అడుగు భూమి మీద, ఒక అడుగు ఆకాశాన్ని పరుస్తాడు విష్ణు భగవానుడు. అప్పుడు అర్థమవుతుంది బలిచక్రవర్తి నన్ను సంహరించడానికే విష్ణువు అవతారాన్ని ఎత్తి వచ్చాడని చెప్పి చాలా సంతోషించి, మూడో అడుగు నా శిరస్సున వేయి స్వామి, నీ శిరస్సు తాకినటువంటి నా యొక్క నీ పాదాన్ని తాకినటువంటి నా శిరస్సు పూర్తిగా ఛిద్రమైపోతే నీ వలన మోక్షాన్ని నేను పొందుతాననగా ఎంతో భక్తిపరుడైనటువంటి ఆ బలిచక్రవర్తిని చూసి సంతోషించినటువంటి ఆ యొక్క విష్ణు భగవానుడు పాతాళలోకానికి వెళ్ళి నీవు పాతాళలోకానికి రాజుగా ఉండు, వచ్చే జన్మలో ఇంద్ర పదవిని నీకు లభిస్తుంది మరుసటి మన్వంతరంలో అని చెప్పి ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా ఇంకేదన్నా వరం కో కావాలో కోరుకో అనగా అంతటా ఏ రోజునైతే నీవు అవతారాన్ని దాల్చి నన్ను అధఃపాతాళలోకానికి తొక్కావో ఆ రోజున నేను చక్రవర్తి, ఈ భూమండలానికి చక్రవర్తిగా ఉండే విధానాన్ని అనుగ్రహించు. అంతేకాకుండా ఎవరైతే ప్రదోషకాల సమయంలో లక్ష్మీనారాయణులను ఇద్దరిని కూడా ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా, సంపదకి లోటు లేకుండా, భోగభాగ్యాలకి లోటు లేకుండా ఆశీర్వదించు మహానుభావ నారాయణ అని చెప్పగా అంతటా ఆశీర్వదిస్తాడు. అంటే ఈ bali padyami సందర్భంగా మనకు జరిగినటువంటి వృత్తాంతంలో తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైన లక్షణం అంటే బలి అనేటువంటి వ్యక్తి కేవలం తన స్వార్థానికే కాకుండా ప్రపంచ పురుషుల యొక్క, ప్రపంచ మానవుల యొక్క సౌఖ్యాన్ని, ఆనందాన్ని కోరుతూ వరాన్ని పొందాడు. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు దీపావళి పండుగ వరకే మనం ఆరాధన జరుపుకొని తదుపరి రోజును వదిలేస్తున్నాం. కాబట్టి ఈ రోజున దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాం. కాబట్టి మరి చాలామంది అంటుంటారు, ఈ దారిద్ర్యం కానీ, మంచి చెడు కానీ, పండుగలు కానీ, నియమాలు కానీ, శాస్త్ర ప్రమాణాలను కానీ కేవలం మన భారతదేశానికైనా, విదేశాల్లో ఉండవా, వాళ్ళకందరికీ డబ్బులు లేవా అనంటే భోగదేశము విదేశము. కాబట్టి విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు కర్మ చేయాల్సినటువంటి అవసరం లేదు. పుణ్యదేశము కర్మభూమి అయినటువంటి ఈ భా భారతావనిలో జన్మించిన వాళ్ళకి మాత్రమే ఈ సంబంధించినటువంటి కర్మాధిపత్యము, పూజలు, వ్రతాలు, నోములు, శాస్త్ర నియమాన్ని అనుసరించి చేయాల్సినటువంటి జీవన విధానము ఇవన్నీ ఈ కర్మభూమి అయినటువంటి భారతావనిలోకే మనకు చెప్పడం జరిగింది. కాబట్టి చక్కగా ఈ bali padyami రోజున విధి విధానాన్ని అనుసరించి మనం పూజ జరుపుకోవాలి. అనగా ఎలా జరుపుకోవాలి అనంటే చక్కటి రంగులతో కానీ, లేదా బియ్యముతో కానీ, లేదా చక్కగా ముగ్గుతో కానీ ఒక గుర్రము, ఆ గుర్రము ఎక్కినటువంటి రాజు యొక్క చిత్రపటము, కత్తిడాలు పట్టుకున్నటువంటి వ్యక్తి యొక్క రూపుని మనం తయారు చేసుకొని ఆ వ్యక్తికి నారాయణ స్వరూపముగా భావించి అర్చనాది కార్యక్రమాలన్నీ జరిపించి ధూపదీప నైవేద్యాలు ఇవ్వాలి ఈ bali padyami రోజున. ఎవరైతే ఈ విధంగా చేస్తారో వాళ్ళు కోల్పోయినటువంటి పదవి తిరిగి లభిస్తుంది, నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఇంతకుముందే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ఉన్నత అధికార యోగ్యత కలుగుతుంది అని చెప్పవచ్చు. అంటే రాజు తలుచుకుంటే దెబ్బలకి కొదువ అన్నట్టు ఈ కార్తీక మాసం పాడ్యమి రోజున మనం ఏదైతే మనం పూజ చేస్తామో ఆ రోజు రాజుగా ఈ ప్రపంచానికంతటికి కూడా బలి చక్రవర్తి ఉంటాడు. కాబట్టి మీ కోరికను అతను అనుగ్రహించి తీరుతాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.